ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. కేంద్ర ఉద్యోగులకు మూడు శాతం డిఏ పెంపు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు డిఏ మరో మూడు శాతం పెంచుతూ కేంద్ర మంత్రి వర్గం నిర్ణయం తీసుకుంది. జూలై ఒకటి నుంచి ఇది అమలు కానుంది. ఈ నిర్ణయంతో సుమారు కోటిన్నర కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు లబ్ధి కలగనుంది. డిఏ పెంపుదల ఈ ఏడాదిలో ఇది రెండవది. మార్చిలో రెండు శాతం డిఏ పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తాజా నిర్ణయంతో బేసిక్ శాలరీ అరవై వేలు ఉన్నటువంటి ఉద్యోగి ఇప్పటిదాకా పొందుతున్న డిఏ ముప్పై మూడు వేల నుంచి ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల వరకు పెరగనుంది. అదేవిధంగా కొత్తగా మరో యాభై ఏడు కేంద్రీయ విద్యాలయాలకు కేబినెట్ ఆమోదం తెలిపిందని మంత్రి అశ్విని వైష్ణవ్ మీడియాకు వెల్లడించారు.